జై భీమ్, జై భారత్. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జన్మదిన సందర్భంగా మాచర్ల పట్టణంలోని అంబేద్కర్ పార్క్ నందు ఘనంగా ఆ మహనీయునికి నివాళులర్పించి ఆయన యొక్క పూల విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. అంబేద్కర్ గారిని ఓన్లీ విద్యలోనో ఉపాధిలోనో చూడకుండా ఆయన్ని ఈ మానవాళికి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా మన యొక్క జీవితాన్ని మెరుగుపరుచుకునే విధానంలో ఆయన మనకి దోహదపడ్డాడు. మన తల్లిదండ్రులు జన్మనిస్తే ఆయన మన జీవితానికి బ్రతుకునిచ్చాడు, వెలుగునిచ్చాడు. ఈరోజు ఏ ఒక్క ప్రభుత్వ యంత్రాంగం కూడా ఈ రెండు రాజకీయ పార్టీలు మోసం చేస్తున్నటువంటి పరిస్థితులు బహుజనుల్ని ఎంత దారుణాతి దారుణంగా ఉన్నదంటే ఎక్కడ చూసినా కానీ పేదవారికి న్యాయం జరిగిన పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలను అదే విధానాన్ని కొనసాగిస్తున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం ఎక్కడ వేసిన గొంగళి అలాగనే ఉన్నట్టు బహుజనుల బ్రతుకులు అక్కడే ఉండిపోయానని చెప్పేసి ఈరోజు సమావేశం ద్వారా తెలియపరుచుకుంటూ అసలు ఏం జరుగుతుంది ఈ బహుజనులకి, ఎందుకు అభివృద్ధి చెందలేకపోతున్నారు, దానికి కారణం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ఆ రోజు రాజకీయ రంగంలో మన వాటాని మనం తెచ్చుకోనన్నాళ్ళు, దాన్ని మనం అనుభవించిన మనం ఈ యొక్క రాజకీయ దోపిడీకి గురైన వాళ్ళు మనం ఎలా ఈ మన వ్యవస్థలో మన జీవితాల్లో మార్పు రాదని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున సూటిగా చెప్తున్నాను. ఈరోజు దేశ జనాభాలో ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బహుజనులకు ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంతమంది పార్లమెంట్లో, ఎంతమంది ఎంపీలు అయినారని చెప్పేసి మనం గమనించండి. అసలు ఈ ఓట్ల రాజకీయం ఏ విధంగా ఉందో ఒకసారి గమనించండి. డబ్బులు ఇస్తే తప్ప ఓటు వేయని పరిస్థితి మనం ఎందుకు తీసుకొచ్చుకున్నాం ఒకసారి ఆలోచించండి. డబ్బులు ఎందుకు ఇస్తున్నాము, వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు, మనం ఎందుకు తీసుకున్నాము ఒకసారి ఆలోచించండి. అధికారం అనే దాన్ని ఉంటే మన బ్రతుకులు మారుతాయి, ఆ అధికారం మనకే కావాలని చెప్పేసి వాళ్ళు కొట్లాడి ప్రాకులాడుతున్నారు. కాబట్టి బహుజన ప్రజలారా, ఒక్కసారి మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాను, బహుజన్ సమాజ్ పార్టీ అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని తో నిర్మించబడినటువంటి మాన్యవర్ కాన్షీరామ్ గారి యొక్క ఆలోచన విధానం, పని విధానంలో చూపించారు. కాబట్టి అంబేద్కర్ గారిని మీరు ఏమాత్రం గౌరవించినట్లయితే, ఆయనకి మీరు కృతజ్ఞతగా ఉన్న ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా బహుజనులకు రాజ్యాధికారం దిశలో మనం ముందుకెళ్ళాలా. ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీని ఓన్ చేసుకోవాలా, మన బహుజన్ సమాజ్ పార్టీకి ఓటు వేయాలా. పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు కూడా మన బహుజన జాతులు కూర్చోవాలా. మనకి రావాల్సినటువంటి వాటాలను, మనకు కావాల్సినటువంటి రక్షణను, భద్రతను, అభివృద్ధిని మనం మనమే చేసుకోవాలి తప్ప ఏ ఒక్క రాజకీయ పార్టీని మనకు తెలియవని చేయమని చెప్పేసి తెలియపరచుకుంటూ జై భీమ్, జై భారత్.